నమస్తే, welcome to our channel. ఆంధ్రప్రదేశ్లో ఎన్నికల వేళ ఆసక్తికర పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. ఇక నిన్నటి నుంచి నామినేషన్లు స్టార్ట్ అయిన విషయం కూడా మనందరికీ తెలిసిందే. ఈ నేపథ్యంలో ఇప్పటికే చాలామంది నామినేషన్లు వేశారు. మామూలుగా అయితే నామినేషన్స్లో రాజకీయ నాయకులకు ఉన్న అప్పులు, ఆస్తులు, అలాగే కేసుల గురించి ఉంటుంది. అయితే నిన్న రోజా దాఖలు చేసిన నామినేషన్లో ఒక ఇంట్రెస్టింగ్ న్యూస్ అయితే బయటకు వచ్చింది. ఆవిడ దాఖలు చేసిన నామినేషన్లో ఆవిడకున్న ఆస్తులు, అప్పులతో పాటు మార్గదర్శి చిట్ ఫండ్లో నలభై లక్షల రూపాయల చిట్టు ఉన్నట్టు కూడా ఆవిడ అఫిడవిట్లో దాఖలు చేశారు. అయితే మరి ఇప్పటి వరకు జగన్ చేస్తున్న ఆరోపణలపై రోజాకి కూడా నమ్మకం లేనట్టేనా? ఆ పార్టీకి చెందిన అభ్యర్థులే మార్గదర్శిలో చిట్ వేయడానికి ఎలా చూడొచ్చు? ఈ వివరాలన్నీ తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనతో ఉన్నారు senior political journalist doctor Durga Vadlamani గారు. నమస్కారం అండి.
నమస్తే.
సో మేడం, మార్గదర్శి చిట్ గురించి రామోజీరావు గారు అప్పట్లో దీన్ని డీల్ చేసిన విషయంలో ఇప్పటికీ వైసీపీ నుంచి చాలా విమర్శలు అయితే చూసాం. చాలా గందరగోళం పరిస్థితులు కూడా ఈ విషయంలో అప్పుడు నెలకొన్నాయి. దీని గురించి చాలా న్యూస్ అయితే బయటకు వచ్చింది. కానీ ఇప్పుడు చూస్తే ఈ నామినేషన్లు స్టార్ట్ అవుతూ ఉండడంతో మరి ఎవరెవరు ఆస్తులు ఏంటి అని చెప్పి దాఖలు చేయాల్సిన నేపథ్యంలో మంత్రి రోజా విషయానికి తీసుకుంటే ఆవిడ దాఖలు చేసిన నామినేషన్లో మార్గదర్శి చిట్ ఫండ్లో నలభై లక్షల రూపాయల చిట్టు ఉన్నట్టు ఆవిడైతే చెప్పారు. సో మరి ఎలా చూడొచ్చు అంటారు? వైసీపీ పార్టీ వాళ్ళే మార్గదర్శి మీద బురద జల్లే ప్రయత్నం చేశారు. మళ్ళీ ఇప్పుడు వాళ్ళ వాళ్ళకే ఆ పార్టీ వాళ్ళకే ఆ మార్గదర్శిలో చిట్టు ఉండడాన్ని ఎలా చూడొచ్చు అంటారు?
అంటే కబుర్లు వేరు, వాస్తవాలు వేరు అంటాం కదా, నిజాలు వేరు, అబద్ధాలు వేరు అని. ఇప్పుడు వాళ్ళు చెప్పింది అబద్ధం అని రోజానే ప్రూవ్ చేసినట్టు అయింది. అంటే మార్గదర్శి చిట్ అనేది ఎప్పటి నుంచో ఉంది, దానికి ఒక మంచి గుర్తింపు ఉంది, ప్రజలు కూడా నమ్మకం ఉంది, ముఖ్యంగా ప్రజల ప్రజల్లో. ఎందుకంటే చాలామంది మార్గదర్శిలో చిట్టు వేస్తారు, అది మనం వేసాక దాన్ని తీసుకోవటం కూడా అంత ఈజీగా తీసుకోలేము మనం, ఎవరు పడితే వాళ్ళం. దానికి మళ్ళా సంతకాలు కావాలి, గవర్నమెంట్ గెజిటెడ్ సంతకాలు, ఇంకా దానికి చాలా మంచి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉన్నాయి నాకు తెలిసి మార్గదర్శి విషయంలో. అటువంటి మార్గదర్శి మీద వీళ్ళు బురద జల్లే ప్రయత్నం చేశారు గతంలో. ముఖ్యంగా కేసులు వేయడం ఏంటి, కోర్టుల్లో వాదించడం ఏంటి, మార్గదర్శి మునిగిపోయిందని, మార్గదర్శిలో డబ్బులు లేవని వాళ్ళు డైవర్ట్ చేసేసారని, ఇలా రకరకాలుగా. ఇంకొకటి ఏంటంటే ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి ఆయనకు సంబంధించిన వాళ్ళు సిఐడి దగ్గర లేకపోతే కోర్టుల్లోనూ అదే వాదన చేశారు. అయితే మీరు చెప్పినట్టుగా చిత్రంగా ఇప్పుడు మీరు ఒక్కొక్కళ్ళది తీసుకుంటే జగన్మోహన్ రెడ్డి గారి తరఫున, అంటే వైసీపీ తరఫున ఎవరైతే నామినేషన్ వేస్తున్నారో వాళ్ళందరూ ఇప్పుడు కేసులే ఎక్కువ ఉండి ఉంటాయి ఒక్కొక్కళ్ళ మీద కదా.
అవును
కేసులు ఉంటాయి, డబ్బులు ఉంటాయి, అప్పులు ఉండవు మీరు చెప్పినట్టుగా.
అప్పులు ఉండకపోవచ్చు. రోజాకు కూడా ఒకప్పుడు అప్పులు ఉండొచ్చు. ఇప్పుడు ఈ ఐదేళ్లలో ఆవిడకి అప్పులు లేవు, ఆస్తులు తప్ప. అయితే ఈ ఆస్తుల్లో ఈ మార్గదర్శి కూడా ఒక ముఖ్యమైనది అనమాట. ఆవిడ మార్గదర్శి చిట్టు నలభై లక్షలు ఉంది అంటే ఆవిడ మరి ఇప్పుడు ఇదే జగన్మోహన్ రెడ్డి ఇదే జగన్మోహన్ రెడ్డి మంత్రులు ఆయన చుట్టూ ఉండే వాళ్ళు ఏం చెప్పారు, కోర్టులకు ఏం చెప్పారు, ప్రజలకు ఏం చెప్పారు? ప్రజలకు ముఖ్యంగా మీరు మీ చిట్లన్నీ వెనక్కి తీసేసుకోండి, వాళ్ళ దగ్గర డబ్బులు లేవు, మీరు ఒత్తిడి తీసుకురండి మార్గదర్శి మీద అని చెప్పి వాళ్ళు ప్రజల్ని ఒత్తిడి చేశారు, మీకు గుర్తుంటే. మరి ఇప్పుడు అంత ఒత్తిడి చేసినప్పుడు రోజా తీసేసుకోవాలి కదా భయపడి, అయ్యో నా డబ్బులు ఏమైపోతాయో, నలభై లక్షలు ఏమైపోతాయో అని ఆవిడ భయపడాలి కదా. అంటే ఆవిడకి మార్గదర్శి చిట్టు మీద నమ్మకం ఉంది ఒక పక్క, రెండో పక్క జగన్మోహన్ రెడ్డి చెప్పే మాటలు ఉత్తవి, అవి అబద్ధాలు, ఆయన ఏమి చేయలేడు అనే ఒక ధైర్యం ఉంది ఆవిడకి, అంతే కదా. మూడోది ఆవిడకి ఆ డబ్బు అవసరం లేదు, ఎందుకంటే she has more money now. So ఇన్ని రకాల కారణాలు ఉన్నాయి. ఇవన్నీ కాకుండా అసలు మార్గదర్శి అనేది ఒక నమ్మకం అని మనం ఇందాకే చెప్పుకున్నాం. నమ్మకం ఉండబట్టి ఇప్పుడు అది తీసుకోకపోయినా ఆవిడ డబ్బులు ఏ టైంకి రావాలో అప్పుడు సక్రమంగా వస్తాయి ఆవిడకి. ఆ ధైర్యంతో ఆవిడ అలా ఉన్నారు. అయితే నిన్న ఇది బయట పెట్టడం అనేది ఇప్పుడు వైసీపీ వాళ్ళు మొహం ఎక్కడ పెట్టుకుంటారు? నిన్నటి వరకు ఈనాడు రామోజీరావు గారిని తిట్టి మార్గదర్శి తరఫున, అంతే కదా.
ఇప్పటికీ చాలా మందిపై కేసులు పెట్టారు, వాళ్ళని వేధించారు.
వేధి వాళ్ళు వేధించడం అనేది సర్వసాధారణం కదా, వైసీపీ వాళ్ళు చేసేదే వేధించడాలు, అది మనకి కొత్త కాదు. కాకపోతే ఈ వేధింపుల కంటే ఎక్కువగా ఈనాడు అంటే ఈనాడు పేపర్ వాళ్ళకి నచ్చదు కదా. ఈనాడు పేపర్ అంటే ఎల్లో పేపర్ వాళ్ళకి. అటువంటి రామోజీరావు మీద వాళ్ళు ఏం చేద్దామా, ఎట్లా ఆయన మీద నిందలు వేద్దామా అని ఎదురు చూస్తూ ఉంటారు. దానికి మార్గదర్శి అనేది ఒక ఆయుధంగా వాళ్ళు ఎంచుకున్నారు. మార్గదర్శి మీద బురద జల్లేదానికి ప్రయత్నించారు. కానీ ఇప్పుడు ఆ బురద వాళ్ళ మొహం మీదే చిందిందని మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే రోజా ఆ రకంగా చేసింది. ఇప్పుడు రోజా నిన్న బయట పెట్టక మరి ఇన్ని రోజులు ఆవిడ ఎందుకు నోరు మూసుకునుంది? ఆవిడ చెప్పాలి కదా. ఇప్పుడు తెల్లారు లేస్తే పత్రికల ముందుకొచ్చి లేకపోతే మైకుల ముందుకు వచ్చి వీళ్ళు తిడుతూ ఉంటారు కదా అందరినీ. మరి ఆ రోజు చెప్పకపోయిందా నాకు మార్గదర్శిలో చిట్టు ఉంది, మా జగన్మోహన్ రెడ్డి గారు చిట్టు వెనక్కి తీసుకోమంటున్నారు కానీ నేను తీసుకోను, నాకు నమ్మకం ఉంది మార్గదర్శి మీద, లేదు నాకు నమ్మకం లేకపోయినా కూడా నా డబ్బులు ఉంచాను, ఏదో ఒకటి చెప్పాలి కదా. ఏది చెప్పకుండా నోరు మూసు కూర్చుందంటే అది ఎంత వీళ్ళందరూ సిగ్గులేని వాళ్ళు, ఎంత పనికిమాలిన మాటలు మాట్లాడతారు, వీళ్ళు ఎలా దూషిస్తారు అన్నెసరీగా, అంటే రామోజీరావు గారిని కానీ మార్గదర్శిని కానీ అనే దానికి ఈ విషయాన్ని మనం ప్రత్యక్ష ఉదాహరణగా చెప్పుకోవచ్చు.
దీన్ని బట్టి అర్థమవుతుంది కదా ప్రతిపక్ష నాయకుల మీద వాళ్ళు చేసే ఎలిగేషన్స్ అన్ని కూడా ఫాల్స్ ఎలిగేషన్స్ అని. సో
తప్పకుండా వాళ్ళు ఇప్పుడు ఇది మనకి కంటికి కనిపిస్తుంది, కంటికి కనిపించినవి ఎన్నో ఉన్నాయి. ఆ విషయాల్లో కూడా వాళ్ళు అనవసరంగా నిందలేయడం, అనవసరంగా వాళ్ళ మీద ఫాల్స్ కేసులు పెట్టడం, Chandrababu నాయుడు గారి మీదే పెట్టారు కదా. ఇప్పుడు ఏం చేయాలో తెలియనప్పుడు వీళ్ళు వేధిస్తున్నారు మనుషుల్ని.
వెంటాడుతున్నారు, పోలీసుల చేత వెంటాడేలా చేసి పోలీసుల చేత కేసులు పెట్టించి వీళ్ళని కోర్టుల చుట్టూ తిప్పి ఇప్పుడు బొండా ఉమగారిని అదే కదా చేస్తున్నారు.
అవును. అవును అవును
ఇప్పుడు ప్రత్యక్ష ఉదాహరణ నిన్న నిన్న ఇవాళ మనకి ఈ గులకరాయి కేసులో బొండా ఉమాని వాళ్ళు ఇబ్బంది పెట్టడం.
అవును.
సో ఇది జగన్మోహన్ రెడ్డికి చాలా అలవాటైపోయింది. ఆయన ధైర్యంగా అభివృద్ధి చేశాను, లేకపోతే ఇంత సంపద సృష్టించాను, ఇన్ని కంపెనీలు తీసుకొచ్చాను ఆంధ్రప్రదేశ్కి, మీరు నాకు ఓటు వేయండి అని అడగగలుగుతున్నాడా?
అవును.
అడగలేకపోతున్నాడు. ఆయన ఏం చెప్తున్నాడు, మీకు ఇప్పుడు రేపొద్దున్న మీకు మళ్ళీ పదేళ్ళు నన్ను నేను ఉంటేనే మీకు పథకాలు అమలవుతాయి. పథకాలు ఎందుకు అమలు అవ్వాలి? మీరు పిల్లలు, మీరు అభివృద్ధిలోకి రావాలంటే పదేళ్ళు నన్ను సీఎంగా ఉంచండి. పిల్లలంటే ఇప్పుడు ఏం వాళ్ళు అభివృద్ధిలో లేరా ఈ ఐదేళ్లలో?
అవును.
వాళ్ళకి ఏమి చేయలేదా జగన్మోహన్ రెడ్డి? మరి ఇప్పుడు ఆయన ఏం చేశాడు ఈ ఐదేళ్ళు? పథకాలు ఎందుకండి? వాళ్ళు ప్రజల్ని పాలించాలంటే మంచి మంచి అభివృద్ధి కార్యక్రమాలు పెట్టాలి, కంపెనీలు తీసుకురావాలి, సంపద సృష్టించాలి. అవి ఏమీ ఆయన చేయట్లే. చేయకుండా ఇవన్నీ చేస్తున్నాడు, ఈ బురద జల్లే ప్రయత్నాలు చేస్తున్నాడు. అక్కడ ఆయన నిన్నను రోజా దాంతో ఆయన ఇరుక్కున్నట్టే లెక్క. ఇప్పుడు ఆయన చెప్పేవన్నీ అబద్ధాలు అని ఇప్పుడు ప్రజలు ఖచ్చితంగా నమ్మాలి.
Right right thank you so much అండి.